ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతం మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ప్రారంభం అవుతుంది కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అది గంటన్నర మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది ధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నాం మీనము మీనం వారికి గ్రహణ ప్రభావం పన్నెండో స్థానంలో ఉంటుంది ఐదవ అధిపతి అయ్యాడు దీని మూలంగా సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి కాకపోతే ఇక్కడ ఏదో ఒక ప్లస్ కూడా ఇవ్వాలి కదా అంటే మీ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించడానికి లేదా మీ తల్లి తరపు వారిని లేదా మీ తల్లి సమానులు పిన్ని తల్లి లేదా ఒక స్త్రీమూర్తిని మీరు విదేశాలకు పంపించడానికి చేసే ప్రయత్నం లేదా మీరే ఒక స్త్రీ అయినట్లయితే విదేశాలకు వెళ్ళడానికి యోగం ఫామ్ కూడా అవుతుంది గ్రహణ సమయం విషయంలో కాకపోతే వెళ్ళే వెళ్ళేటువంటి విషయాల్లో కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయి అవి అన్నీ క్లియర్గా రెక్టిఫై చేసుకొని వెళ్ళండి ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు పన్నెండవ స్థానంలో గ్రహణం పట్టేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఎందులో మదుపు పెడుతున్నాము నేను పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ అది ఏదైనా డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుందా ఏదైనా మాయా జరగనుందా దానివల్ల ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా పంచమాధిపతి పన్నెండవ స్థానంలో గ్రహణంలో ఉన్నందుకు ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి ఐవిఎఫ్లు చేయించుకునేవారు వీలైనంత మట్టుకు ఈ ఏడవ తేదీ నుంచి ఒక నలభై రోజుల పాటు అవాయిడ్ చేయండి లేదంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అదే రోజులు అనుకుంటున్నాం అన్నీ బాగున్నాయన్నారు అనుకునేటువంటి వారు దుర్గా ఆరాధన వీలైతే ఇంట్లో దుర్గా హోమం వచ్చండి హోమం చేయించుకోండి లేదు అంత స్తోమత లేదు అనుకునేటువంటి వారు చక్కగా రోజు ఒక పది నిమిషాలు కూర్చొని ఓం దుమ్ దుర్గా అయిన ఓం రాజరాజేశ్వరి అయినమహ అని చేసుకోండి ముఖ్యంగా అలాగే ముఖ్యంగా ఈ విహారయాత్రలకు అది వెళ్తూ ఉంటారు అటువంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంతమంది వెళ్తూ ఉంటారు కొన్ని కొన్ని సముద్ర తీరాలు కది ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే మీ యొక్క సంతానానికి ఈ ఇది ఎటువంటి పాజిటివ్ ఫలితాలు ఇస్తుందంటే మీ యొక్క సంతానానికి ఎప్పటి నుంచో విదేశీ యానము విదేశీ సంబంధించిన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కాకపోతే పన్నెండవ స్థానం అనేటువంటిది వివాహ జీవిత స్థానం మీకు ప్రస్తుతం లగ్నంలో శని యొక్క సంచారం జరుగుతూ సప్తమంలో కుజుడు ఉన్నందుకు లగ్న సప్తమాల్లో శని కుజుడుంటూ పన్నెండులో గ్రహణం పడుకున్నందుకు వివాహం అయినటువంటి వారు వివాహ నిర్ణయాల విషయాల్లో అంటే వివాహమై కొన్ని వివాదాలు వస్తున్నప్పుడు కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసేసుకుంటారు తీసుకొని అయ్యో నేను అనవసరంగా డివోర్స్ ఇచ్చాను నేను అనవసరంగా విడిపోయాను అనుకుంటూ ఉంటాను ఈ నలభై రోజుల పాటు ఎటువంటి డెసిషన్స్ తీసుకోకండి గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసం అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథుల్ని చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రుడు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే అంటే రాహుకేతులు వీళ్ళు నలుగురు కూడా ఒకే లైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటల కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చేస్తుంది లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లోనే అనుభవించి పక్కకు పోవాలన్నా మనకేదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలితహాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ లేదు ఓం ణిక్యమకుటాకార జానురాజితయ నమ లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారుహుడ సింధుర్రజ సేవిత అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదండి నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నమః నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశని అయిన ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయినమహ లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు లేదా మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె కూడా చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహాలైనా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోషరా నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని మంత్రులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేగాని వంద రూపాయలే ఉన్నాయి యాభై రూపాయలే ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకనే మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది